అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? గియాల మళ్ళీ మంచి ముచ్చటతో మేము ముంగటికి వచ్చినోళ్ళ. ఇంత గదేం ముచ్చట అనుకుంటున్నారా? చెప్తా వినుర్రి. తెలంగాణలో ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న యువతకు Telangana State Road Transport Corporation T G S R T C మరో అవకాశం కల్పించిందోళ్ళ. తెలంగాణ ఆర్టీసీ వివిధ విభాగాల ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్తోని వెయ్యి డ్రైవర్ పోస్టులు, ఏడు వందల నలభై మూడు శ్రామిక్ వర్క్మెన్ పోస్టుల నియామకానికి ప్రకటన జారీ చేసిందోళ్ళ. దరఖాస్తులు తీసుకునుడు అక్టోబర్ ఎనిమిదో తేదీ పొద్దుగాల ప్రారంభమై అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ పొద్దుమాపటి వరకు కొనసాగుతుందట. ఆన్లైన్ విధానంలో మాత్రమే అప్లికేషన్ తీసుకుంటారట. మొత్తానికి నిరుద్యోగులకు శుభవార్త అయితే వచ్చేసింది పోర్రి. ఈ నోటిఫికేషన్ ద్వారా యువతకు ఉద్యోగ అవకాశాలు మాత్రమే కాకుండా మంచి భవిష్యత్తు కూడా ఉండే అవకాశం ఉందని అధికారులు అన్నలు చెప్పుకొత్తాళ్ళు. తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగుల సమస్యలను తగ్గించేందుకు కొన్ని రంగాలలో చర్యలు తీసుకుంటాందట. ఇక వచ్చే నెలల్లో మరిన్ని ఉద్యోగ ప్రకటనలు ఇస్తారటోళ్ళ. ఇక నోటిఫికేషన్ వివరాలకు పోతే డ్రైవర్ ఉద్యోగాలకు జీతం ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై రూపాయల నుంచి మొదలవుతుందట. ఇక శ్రామిక్ పోస్టులకైతే నెలకు జీతం పదహారు వేల ఐదు వందల యాభై నుండి నలభై ఐదు వేల ముప్పై వరకు ఉంటుందని తెలుపుతాళ్ళు. ఈ పోస్టులలో డ్రైవర్ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అన్నదమ్ములకు ఖచ్చితంగా హెవీ డ్రైవింగ్ లైసెన్స్ అయితే కలిగి ఉండన్నట. ఇక శ్రామిక్ పోస్టులకైతే నిర్దిష్ట విద్యార్హత ఉందన్నట. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల వయసు అయితే ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్యలోనే ఉండన్నట. రిజర్వేషన్ వర్గాలకు నిబంధనల మేరకు వయోపరిమితుల సడలింపు ఉంటుందట. ఈ పోస్టులకు రాత పరీక్ష, డ్రైవింగ్ టెస్టు తదితర ఆధారంగా ఎంపిక చేసే అవకాశం ఉంటుందట. ఇక మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి tgs RTC అధికారిక వెబ్సైట్ను ఊకే చూసుకుంటూ ఉండన్నట. మరి ఇంకెందుకు చూస్తాళ్ళు? అటక మీద పెట్టిన బుక్కులు తీసి జల్దీ గిప్పటి నుంచే చదువుర్రి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే Srijakka Muchhatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి. ఈ వీడియో చూసినాక మీ అభిప్రాయాన్ని కమెంట్ డబ్బాలో పెట్టుర్రి. గట్లనే ఏ ఏ నోటిఫికేషన్లు విడుదల చేస్తే మంచిగా ఉంటుందో కూడా కమెంట్ డబ్బాలో రాయిర్రి. ఇక ఉంటా మళ్ళా.